Vinukonda Enugupalem road నందు గల అంకాలమ్మ దేవస్థానం నూతన కార్యవర్గం అభినందన సభ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా శాసనసభ్యులు జీవి ఆంజనేయులు దంపతులు మరియు డీసీసీబీ చైర్మన్ మక్కెన మల్లికార్జునరావు పాల్గొని నూతన కార్యవర్గానికి అభినందనలు తెలిపి ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ చైర్మన్ జోరిగే శంకర్రావు మాట్లాడుతూ గత యాభై సంవత్సరాలుగా అమ్మవారికి సేవ చేస్తున్నామని, అది గుర్తించి శాసనసభ్యులు జీవి ఆంజనేయులు తమకు అప్పచెప్పిన అధ్యక్ష పదవికి గౌరవానికి తగ్గట్లు నడుచుకుంటామని వారన్నారు. ఈ కార్యక్రమానికి నూజెండ్ల మండల సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకులు లగడపాటి వెంకట్రావు, ఆలయ కమిటీ సభ్యులు వాసిరెడ్డి నరేష్, కంబం సుబ్రహ్మణ్యం, పచ్చవ లక్ష్మీసుభ, సిద్ధి వెంకట్రావు, టంగుటూరి సుజాత, ఓరుగంటి సామ్రాజ్యం, గంధం సుబ్బారావు, పెనుగొండ్ల శ్రావణ సంధ్య, దేవస్థాన ప్రధాన అర్చకులు మొండెం సాయిబాబా, గౌరవ సలహాదారులు వాసిరెడ్డి పాపారావు, ఘంటశాల లక్ష్మీ సత్యనారాయణ మరియు అంకాలమ్మపేటకు చెందిన మహిళా భజన బృందం తదితరులు పాల్గొని అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించి తీర్థ ప్రసాదాలు అందజేశారు.
కమిటీ ప్రమాణ స్వీకారం రోజు రాలేకపోయాను. మన కమిటీ ఆలయ కమిటీ చైర్మన్ గారికి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. గట్టిగా చప్పట్లు కొట్టి వీరిని ఆశీర్వదించాలని కోరుతున్నా. వారి బాధ్యతలు ఇంకా చాలా చక్కగా ఇక్కడ కార్యక్రమాలన్నీ కమిటీ సభ్యులందరూ చాలా చక్కగా నిర్వహించాలని కోరుకుంటూ అమ్మవారి మీ అందరికీ ఆయురారోగ్యాలు ఇవ్వాలని, అష్టైశ్వర్యాలు ఇవ్వాలని అమ్మవారిని ప్రార్థిస్తూ ఈ సంవత్సరం పంటలు బాగా పండి రైతులందరికీ మంచి ఆదాయం రావాలని అమ్మవారిని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి, భక్తులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మన ప్రాంత ఇలవేల్పు ముఖ్యంగా ఇక్కడ అంకాలమ్మ అంటే ఇక్కడి నుంచి విజయవాడ వరకు, విజయవాడలో కూడా వినుకొండ అంకాలమ్మకి సంబంధించినటువంటి ప్రస్తావన ఉంది. అంత మహిమ కలిగినటువంటి తల్లి. మరి అమ్మవారి ఆశీస్సులతో విజయదశమి రోజున మన చీఫ్ విప్ జీవి ఆంజనేయులు గారి దంపతులు, అదేవిధంగా గౌరవ పెద్దలందరూ రావడం జరిగింది. ఈ సందర్భంగా అమ్మవారి ఆశీస్సులతో మన ప్రాంతం మొత్తం సుభిక్షంగా ఉండాలి, మంచి పంటలు పండాలి, వ్యాపార అభివృద్ధి చెందాలి. అదేవిధంగా అమ్మవారి ఆశీస్సులతో మన గౌరవ శాసనసభ్యులు.